తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల గేట్లు ఎత్తివేశారు. దీంతో మూసారాంబాగ్ వద్ద మూసీ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. నీరు వదిలిన తర్వాతే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఇదే పరిస్థితి నెలకొందని వారు తెలిపారు.
రోడ్లు జలమయం అవ్వడం, ఇంకో పక్క ట్రాఫిక్ జాములు అవ్వడం షరా మామూలే హైదరాబాద్ వాసులకు. కానీ ఇక్కడ ఎక్కడైతే దిల్సుఖ్ నగర్ మూసారాంబాగ్లో ఉన్న ఈ బ్రిడ్జ్ దగ్గర మాత్రం ఎప్పుడైతే వానలు గట్టిగా పడుతున్నాయో ఖచ్చితంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకునే పరిస్థితి అయితే ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే ఎప్పుడైతే రెండు జలాశయాల నుంచి వెళ్ళి ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, వాటి వా అవి నీటి మట్టం ఎప్పుడైతే పెరుగుతాయో అక్కడ గేట్లు ఎత్తేయడం, అంటే ఎగువ నుంచి వాటర్ వదలడంతో దిగువనున్న మూసీ నదిలోకి వాటర్ చేరడం, ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆ వాటర్ ఉధృతంగానే సాగుతోంది అని చెప్పుకోవాలి. అంటే ఈ వాటర్ ఇప్పుడు ఒకవేళ ఇంకో రెండు గేట్లు ఎత్తితే మళ్ళీ బ్రిడ్జ్ మళ్ళీ మొదటికే వస్తుంది, మళ్ళీ బ్రిడ్జ్ మొత్తం క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది, రహదారి క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇటు అంబర్పేట నుంచి వెళ్ళి దిల్సుఖ్ నగర్, మలక్పేట ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళాలి అన్నా, ఎల్బీ నగర్ వెళ్ళాలన్నా ఇదే ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ అని చెప్పుకోవాలి. అది మళ్ళీ ఇటు నుంచి గోల్నాక నుంచి వచ్చే వాళ్ళ వాహనదారులకు కూడా ఇబ్బందికరంగానే మారుతుంది. ఎప్పుడైతే ఈ ఉధృతి పెరుగుతుందో, ఈ నీటి మట్టం ఎప్పుడైతే పెరుగుతుందో బ్రిడ్జ్ క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే అధికారులు మొద ముందే ఇంటిమేషన్ ఇస్తున్నప్పటికీ, ఇతర దారులు చూసుకోండి అని చెప్పినప్పటికీ ఇక్కడ పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. దాదాపు గంటల తరబడి ఈ ట్రాఫిక్ జామ్ మనం చూస్తున్నాము. గోల్నాక నుంచి వచ్చి దిల్సుఖ్ నగర్కి చేరాలి అని అనుకుంటే, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళాలి అని అనుకుంటే, అంటే ఇది అవుట్స్కట్స్కి దగ్గరలో ఉన్న ప్రాంతం కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. ఇప్పుడు కూడా హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ ఇప్పుడు హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం చిన్న చిన్న జల్లులు పడడం, అంటే మేఘావృతమైన వాతావరణం ఉండడం, ఒక పక్కన వర్షం పడడం, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఇక్కడ మూసారాంబాగ్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో, అలాగే ఈ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న నివాసంలో ఉన్న నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి. ఇప్పటికే అటు ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, అటు హైడ్రా జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, మొత్తానికి అంటే ప్రజల్ని అప్రమత్తం చేస్తూనే అలాగే అలర్ట్స్ కూడా ఇస్తున్నారు ఈ వర్షానికి సంబంధించి. అయితే దీని గురించి అంటే ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర ఇప్పుడు ఈ బ్రిడ్జ్ స్టార్ట్ చేసి దాదాపు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది స్టార్ట్ చేశారు, అప్పటి నుంచి ఇది ఇలాగే ఉండిపోయింది. సో ఇది అయినా కంప్లీట్ అవుతే ఇక్కడ కొన్ని ఇబ్బందులు తగ్గుతాయి. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా తగ్గే అవకాశం చాలా తక్కువ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే పనులు కూడా ఎప్పుడైతే వర్షాలు పడుతున్నాయో అప్పుడు చాలా అంటే స్లోగా అవుతున్నాయి. ఇప్పుడేమో చాలా ఫా అంటే ఫాస్ట్గా అయితే అట్లీస్ట్ ఈ ఎండాకాలం లోపలైనా కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ మాన్సూన్ సీజన్కి కం అట్లీస్ట్ అప్పుడైనా ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ స్థానికులు ఆశిస్తున్నారు. సో ఇక్కడ స్థానికులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇదే ధోబీఘాట్ మనం లాస్ట్ టైం చూసినప్పుడు బాగానే ఉండే, కానీ మొన్న వచ్చిన ఆ ఏదైతే వాటర్ ఉధృతికి ఇదంతా కొట్టుకుపోవడం ఇదంతా చూడొచ్చు. ఇప్పుడు ఈ ధోబీఘాట్ మొత్తం కొట్టుకుపోయింది వాటర్ వల్ల. పైగా క్రెయిన్ ద్వారా మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే ఉధృతి పెరుగుతుందో అప్పుడు వాటర్ లెవెల్స్ పెరిగినప్పుడు బ్రిడ్జ్ క్లోజ్ చేస్తున్నారు, ఈ వాటర్ ఇటు వస్తున్నాయి కాబట్టి ఇదంతా క్లోజ్ చేసి చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
నా పేరు నరసింహ మేడం.
మీరు ఎప్పటి నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో ఉంటున్నారు?
మేము ఇక ఎనభై ఏడు నుంచి ఉన్నాం సార్ మేడం ఇక్కడనే.
ఎనభై ఏడు నుంచి.
ఎనభై ఏడు నుంచి మేము ఇక్కడనే ఉన్నాము. ఇక అంతమంది వాళ్ళేమో అప్పుడు ఏట్ల నీళ్ళు మంచిగా ఉండేది, అప్పుడు ఏట్లనే ఉత్తుకునేటోళ్ళు. ఇప్పుడు ఏట్ల నీళ్ళు ఎనభై ఏడు నుంచి తోపిగాడు కట్టించారు. అక్కడ నుంచి వాటర్ మూసీ నదిలో మురికి అయిపోయినాయి. అప్పుడు ఇక
అంటే ఇప్పుడు ఈ దోబిఘాట్ ఉంది, ఈ దోబిఘాట్ ఇప్పుడు ఇదంతా వాటర్కి వెళ్ళిపోయిందా?
ఇదంతా వాటర్ మేడం. అక్కడ నుంచి మొన్న రోజు నైట్ నైట్ వదిలేరు వాటరు, చాలా ఎక్కువ వదిలితేలకు అది ఆ బ్రిడ్జ్ మీదకి వచ్చేసి మొత్తం కొట్టుకుపోయింది.
అవును.
కొట్టుకుపోయి ఇక ఇదంతా నీళ్ళు మట్టి వచ్చేసి ఇక మాకు చాలా ఇబ్బంది అయిపోయింది మేడం.
అప్పుడు బట్టలు లోపల ఉండేనా బయటనా?
నైట్ లోపలనే ఉంటాయి మేడం, లోపల ఉంటాయి బట్టలు, కానీ ఇక లోపలికి ఏం రాలే. అక్కడ గుడి వెనక నుంచి వెళ్ళిపోయినాయి.
ఎంతమంది ఎంతమంది ఉంటారు ఈ దోబిఘాట్లో? ఎంతమంది పని చేస్తారు?
ఈ దోబిగట్ట ఇప్పుడు ప్రస్తుతానికి పదహారు మంది పనిచేస్తున్నాం మేడం. అప్పుడు యాభై మంది దాకా ఉండేది, ఇప్పుడు అందరు మానేసుకోరు, పదహారు మంది దాకా చేస్తున్నాం ఇప్పుడు.
ఎందుకు ఎందుకు మానేసిండ్రు?
వాళ్ళకి శాత కాకుండా కొంతమంది చనిపోయారు.
అట్లనా?
చనిపోయినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఎవరు చేస్తలేరు మేడం. నేను చనిపోతే కూడా నా పిల్లలు ఎవరు చేయరు, అంతేగా.
అంతే. అంటే ఈ సమస్య అంటే ఈ వాటర్ సమస్య అయితే ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఉంది.
ఎప్పటి నుంచో ఉంది మేడం.
మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు? అంటే ఈ వరద అంటే గేట్లు ఎత్తుడు, నీళ్ళు వచ్చుడు, దోబిఘాట్ అంతా మునిగిపోవుడు.
మేమైతే ఆ మధ్యలో ఏడెనిమిది సంవత్సరాల వర్షకా వర్షాకాలం లేదు కదా మేడం, అప్పుడు హ్యాపీగా ఉన్నాం మేము, అప్పుడు హ్యాపీగా ఉన్నాము. ఇక ఇప్పుడు ఇక ఆ తర్వాత ఇప్పుడు ఆ ఏడెనిమిది ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఇక వాటర్ వస్తుంది మళ్ళీ స్టార్ట్ అయింది.
వస్తుంది.
పదేళ్ళ నుంచి ఇక వర్షాకాలం వస్తే ఎప్పుడు నీళ్ళు వస్తాయి ఎప్పుడు నీళ్ళు వస్తాయి, పదే చెరువులు ఎందుకు డౌట్ డౌట్ ఇక మాకు, ఎప్పుడు వదులుతారో ఎప్పుడు వదులుతారని.
వర్షం పడ్డదంటే కథమే.
ఆ వర్షం పడేదంటే మాకు ఇబ్బంది మేడం ఇదంతా.
అంటే ఈ బ్రిడ్జ్ ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు మీ మీ అందాదా?
ఈ బ్రిడ్జి పద్దెనిమిది నెలలు అయిపోయి ఇరవై మూడు నెలలు అవుతుంది మేడం, ఇరవై మూడు నెలలు అవుతుంది.
ఇరవై మూడు నెలలు. అంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనా లేకపోతే?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాయి, కేటీఆర్ శంకుస్థాపన చేసిపోయింది. అప్పటికి పని నడుస్తూనే ఉంది.
అంటే
కొత్త ప్రభుత్వం వచ్చినాము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికి పని నడుస్తూనే ఉంది. ఆ తర్వాత కొంచెము బిల్లు ఇంకా ఉందని చెప్పి రెండు నెలలు బంద్ చేసారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
అంటే మరి మీ దోబి మీ దోబి పనిచేసేటోళ్ళకి మరి ఇప్పుడు వేరైనా ప్రత్యామ్నాయం చూసుకుంటున్నారా? ఎందుకంటే ఇది ఇప్పుడు ప్రతిసారి ఇట్లనే ఉంటుంది ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి. అంటే వేరే దగ్గర మార్చుకోవడం లాంటిది ఏమైనా చేస్తున్నారా లేకపోతే ఇక్కడనే?
మార్చుకోవడం అంటే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళ ఎంసీహెచ్లో ఇంతకుముందు కా కంప్లీట్ చేసిండు మా లీడర్ సాబు. ఇక్కడ ఉంటే అంటే ఎక్కడ లేదా చూసుకోండి మీరు, ఇక్కడ జాగా ఉంటే మేము ఇస్తాం, ఎక్కడైతే లేదు కదా.
ఏదో ఉండదు ఏంటి గవర్నమెంట్. ఇంతకుముందు రోడ్డు నుంచి నాలుగు నాలుగు వందల ఇరవై ఫీట్లు రోడ్లోకి వెళ్ళిపోయింది, దాన్ని అక్కడ వెనకకు చూపించారు. ఈ షెడ్ కూడా వెళ్ళిపోతుంది, షెడ్ అక్కడ కట్టిస్తామని వాళ్ళు ఎంసీహెచ్లో చెప్పారు. అదే దానికి మా లీడర్స్ ఆఫ్ కాంప్రమైజ్ అయిపోయింది, అంతగా నడుస్తుంది.
మొన్న అంటే మొన్న గేట్లు ఉన్నప్పుడు ఏడు దాకా నీళ్ళు వచ్చినాయి?
మొన్న గేట్లు అయినప్పుడు అట్లా పల్స ఆరు దాకా వచ్చినాయి మేము, గుడి ముంగల దాకా వచ్చినాయి.
గుడి దాకా.
గుడి దాకా. మా హౌస్లు కూడా కొంచెం మొత్తం మునగలేదు, సగం సగం మునిగినాయి.
వచ్చిన ప్రతిసారి ఇంతే ఇక.
వచ్చిన ప్రతిసారి అంతే, ఎక్కువ వస్తే మాత్రం అన్ని హౌజులు మునిగిపోతాయి. మామూలుగా వచ్చినాయంటే ఏం మునిగాయి మేడం.
ఇక మళ్ళీ వచ్చి కడుక్కొని మళ్ళా
మళ్ళీ వచ్చి కడుక్కోవాలి, అంతా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి పోయినాక మొత్తం కింద సీసీ బెడ్ ఉంది మేడం, ఆ సీసీ బెడ్ కూడా ప్రభుత్వం వేయించింది. ఆ సీసీ బెడ్
అంటే పోలీ పోలీసులు కావచ్చు, ఇక్కడ అధికారులు కావచ్చు, ముందే చెప్తారా వర్షం పడ్డప్పుడే
వాటర్ ఇప్పినప్పుడు చెప్తారు మేడం, వాటర్ వస్తున్నాయి మీరు జాగ్రత్త జాగ్రత్త అని చెప్తారు.
గేట్లు వదిలిండ్రు అని చెప్పేసి?
నీళ్ళు ఎక్కువ కాగానే వెళ్ళిపోరని చెప్పేస్తారు.
అంతే ఇక. ఓకే అన్న, thank you. So చూశారు కదా మొత్తానికి, అంటే ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం అంటే ఈ బ్రిడ్జు ఎప్పుడైతే వాటర్ అక్కడ వదులుతారో ఎగువన ఆ రెండు జలాశయాల నుంచి వెళ్ళి గేట్లు వదిలినప్పుడు వెంటనే మళ్ళీ వాటర్ ఇక్కడ దాకా అంటే మూసీ నదిలో ఎప్పుడైతే వాటర్ వస్తాయో అప్పటి నుంచి వెళ్ళి ఉధృతి పెరిగింది అంటే నీటి మట్టం పెరిగి మొత్తం ఈ బ్రిడ్జి మొత్తం ఆగిపోవడం, బ్రిడ్జి పైన రహదారి ఆగిపోవడం, ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడం, పైగా ఇక్కడ స్థానికుల స్థానికులకు కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటారు. ఈ దోబిఘాట్ పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాము. అంటే ఎప్పుడైతే వాటర్ వదిలారో వెంటనే వాటర్ నీటి మట్టం పెరిగిపోవడం, ఇక్కడ మొత్తం ఇదంతా మనం లాస్ట్ టైం చూసినప్పుడు కొంచెం నీట్గా ఉండే, కొంచెం కాదు పూర్తిగా నీట్గా ఉండే. ఎప్పుడైతే ఆ వాటర్ వచ్చి ఉన్నాయో అక్కడ గుడి దాకా వాటర్ రావడం, ఆ గుడి నుంచి మొత్తం ఇదంతా ఇదంతా కూలిపోవడం, అంటే చిందరవందర అయిపోవడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ నీటి మట్టం పెరిగిందో ఖచ్చితంగా అధికారులు అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. కానీ ఈ బ్రిడ్జ్ కూడా కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తే ఇక్కడ రహదారి రాకపోకలకు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం తగ్గుతుంది. కాబట్టి ఇది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆశిస్తున్నారు. కెమెరామెన్ గిరిబాబుతో హారిక, హైదరాబాద్.